అందరికీ నమస్కారం. హరే కృష్ణ. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే జయ ఏకాదశి లేదా కైమి ఏకాదశి మహిమ శ్రీకృష్ణ ధర్మరాజుల సంవాద రూపంగా భవిష్యోత్తర పురాణంలో వర్ణించబడింది. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి సంబోధిస్తూ, ఓ ఆదిదేవ, జగదీశ్వర, కృష్ణ, స్వేద అండజాది నాలుగు రకాలైన జీవులకు నీవు మూలకారకుడివి. సమస్తానికి నీవే సృష్టికర్తవు, పోషకుడవు, లయకారకుడవు. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి మహిమను నాకు చెప్పవలసిందిగా కోరుతున్నాను. ఆ ఏకాదశిని పాటించే విధానాన్ని, పరమ మంగళకరమైన ఆ రోజు ఏ దైవాన్ని అర్చించాలో కూడా చెప్పవలసింది అని అడిగాడు. ధర్మరాజు మాటలకు ప్రత్యుత్తరంగా శ్రీకృష్ణుడు, రాజోత్తమ ధర్మరాజా, మాఘమాస శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి జయ ఏకాదశి అని సుప్రసిద్ధమైనది. ఈ ఏకాదశి వ్రతపాలన ద్వారా సమస్త పాపాలు నశిస్తాయి. ఈ ఏకాదశిని పాటించేవాడు ఏనాడు దెయ్యంగా మారడు. రాజా, ముక్తిని ప్రసాదించడంలో, పాపనాశనంలో ఈ ఏకాదశికి మించినది లేదు. రాజసింహమా, పూర్వం నేను పద్మపురాణంలో వర్ణించినట్టి ఈ ఏకాదశి వర్ణనను ఇప్పుడు విను అని తన ఉపదేశాన్ని కొనసాగించాడు. దేవతలందరూ దేవేంద్రుని రాజ్యంలో సుఖంగా జీవిస్తూ ఉన్నారు. అక్కడ నందనవనం పారిజాత పుష్ప సౌరభంతో నిండి ఉండేది. అప్సరసలు అక్కడ స్వేచ్ఛగా విహరించేవారు. ఇంద్రుడు కూడా ఆ అప్సరసలతో కలిసి నందనవనంలో విహరించేవాడు. ఒకసారి ఇంద్రుడు నందనవనంలో 5 కోట్ల అప్సరసలతో నృత్యోత్సవాన్ని ఏర్పాటు చేశాడు. ఆ సభలో పుష్పదంతుడు అనే గంధర్వుడు ఉన్నాడు. చిత్రసేనుడు అనే ఇంకొక గంధర్వుడు తన భార్య మాలినితోనూ కుమార్తెతోనూ అక్కడకు వచ్చాడు. చిత్రసేనునికి పుష్పవనుడు అనే పుత్రుడు ఉన్నాడు. అతని పుత్రుడు మలయవానుడు. పుష్పవతి అనే గంధర్వి మలయవానుని సౌందర్యానికి ఆకర్షితురాలైంది. మన్మథబాణ పీడిత అయిన పుష్పవతి మలయవానుని ఆకర్షించడానికి, లోబరచుకోవడానికి నానా భంగిమలతో, చూపులతో ప్రయత్నించింది. ఇంద్రుని ప్రీత్యర్థం మలయవానుడు, పుష్పవతి ఇతర అప్సరసలతో కలిసి నృత్యోత్సవంలో నృత్యం చేయడం మొదలుపెట్టారు. కానీ పరస్పరాకర్షణ వలన మలయవానుడు, పుష్పవతి చక్కగా నృత్యం చేయలేకపోయారు. తత్ఫలితంగా నృత్య కార్యక్రమం సజావుగా సాగలేదు. మన్మథబాణ పీడితులై వారిద్దరూ ఓరచూపులతో ఒకరినొకరు చూసుకోసాగారు. నృత్యగాన కార్యక్రమంలో జరుగుతున్న అవకతవకలను గమనించిన ఇంద్రుడు వారి మానసిక స్థితిని అర్థం చేసుకున్నాడు. కార్యక్రమంలో నిరంతరం కలిగిన అంతరాయానికి అవమానితుడైన ఇంద్రుడు వారిని తీవ్రంగా శపించాడు. మూర్ఖులు పాపులు అయిన మీరిద్దరూ నా ఆజ్ఞను ఉల్లంఘించిన కారణంగా ఆడ మగ దెయ్యాలుగా మారి భూలోకంలో మీ కర్మఫలాన్ని అనుభవించమన్నాడు. ఆ రీతిగా శపించబడిన మలయవానుడు, పుష్పవతి పిశాచాలుగా మారి హిమాలయ పర్వత గుహలలో ఘోరమైన జీవితాన్ని గడపడం మొదలుపెట్టారు. దెయ్యాలుగా మారిన వారికి తీవ్రమైన దుఃఖము, శోకము కలిగాయి. శాప కారణంగా వారికి సుఖం, నిద్ర కరువైనది. హిమాలయ ప్రాంతాలలోని దట్టమైన అరణ్యాలలో తిరుగుతూ ఒకసారి వారు ఒక చోట కూర్చుని బాధపడసాగారు. అప్పుడు మగదెయ్యం ఆడదెయ్యంతో, ఇంతటి ఘోరమైన పిశాచ రూపాలు రావడానికి మనమెంతటి ఘోరమైన పాపాలు చేశామో కదా అని అన్నది. తీవ్రమైన దుఃఖంతో ఆ దెయ్యాల జంట పశ్చాత్తాప సాగరంలో మునిగిపోయాయి. దెయ్యాల రూపాలలో ఉన్న మలయవానుడు, పుష్పవతి ఆ రోజంతా పశ్చాత్తాపడుతూ ఎటువంటి ఆహారం తీసుకోలేదు. అనుకోకుండా ఆ రోజు జయ ఏకాదశి అయింది. ఆకలి దప్పులతో పీడింపబడినప్పటికీ వారు ఏ జీవిని ఆ రోజు చంపలేదు. కందమూలలు గాని జలం గాని వారు తీసుకోలేదు. రాజా, ఆ రీతిగా ఆ దెయ్యం జంట ఒక అశ్వత్థ వృక్షం క్రింద కూర్చుని ఉండగా సూర్యాస్తమయం అయింది. వణికే చలిలో తీవ్రమైన ఆలోచనలతో వారు రాత్రంతా నిద్ర లేకుండా గడిపారు. మానసిక కలత వలన వారి హృదయాలలో ఇంద్రియ భోగభావనే కలుగలేదు. రాజసింహమా, ఆ విధంగా అనుకోకుండానే వారు జయ ఏకాదశి వ్రతాన్ని చేయడం జరిగింది. వ్రతపాలన ప్రభావంగా మర్నాడే వారు దెయ్యాల రూపం నుండి ముక్తిని పొందారు. పుష్పవతి, మలయవానుడు ఇద్దరూ తిరిగి తమ రూపాలను పొంది విమానాలలో స్వర్గలోకానికి వెళ్ళి దైవరాజైన ఇంద్రునికి అభివాదం చేశారు. అది చూసి ఆశ్చర్యపడిన ఇంద్రుడు వారితో, ఎంత అద్భుతము! ఏ పుణ్య ప్రభావం వలన మీకు దెయ్యాల రూపం పోయింది? ఏ దైవం మీకు నా శాపం నుండి ముక్తిని ప్రసాదించాడు అని అన్నాడు. దానికి సమాధానంగా మలయవానుడు ఇంద్రునితో, దేవదేవుని నిర్హేతుక కరుణ వలన, పరమప్రియమైన జయ ఏకాదశి వ్రత పాలన వలన మేము శాప విముక్తులమయ్యాము. ప్రభు, కేవలం భక్తి ప్రభావం వలననే మేము దెయ్యాల రూపం నుండి ముక్తులము అయ్యాము అని పూర్ణ విశ్వాసంతో చెబుతున్నాను అని అన్నాడు. ఈ మాటలను విన్న దేవేంద్రుడు మలయవానునితో, ఏకాదశిని పాటించడం ద్వారా విష్ణు పూజను చేసిన కారణంగానే మీరు పవిత్రులు అయ్యారు. కాబట్టి మీరు నాకు కూడా పూజనీయులు. విష్ణువును పూజించేవారు నిశ్చయంగా పూజనీయులు, నాకు ఆదరణీయులు అని అన్నాడు. తరువాత పుష్పవతి, మలయవానుడు స్వర్గంలో సుఖంగా జీవించారు.
ధర్మరాజా, ఈ ఏకాదశి వ్రతాన్ని ప్రతి ఒక్కరూ పాటించాలి. జయ ఏకాదశి వ్రత పాలన బ్రహ్మహత్యా పాతకాన్నైనా అపహరింపచేస్తుంది. దానము, యజ్ఞము, తీర్థాటనం వలన కలిగే పుణ్యము ఈ వ్రత పాలనచే అప్రయత్నంగానే లభిస్తుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసేవాడు వైకుంఠంలో శాశ్వతంగా నివసిస్తాడు. ఈ ఏకాదశి మహిమను చదవడము, వినడము ద్వారా మనిషి అగ్నోష్టమ యాగ ఫలితాన్ని పొందుతాడు. శీలము, శౌర్యము, నీతి, నిష్ఠ, త్యాగంలో భీష్మునికి సాటి భీష్ముడు తప్ప మరొకరు లేరు. తండ్రి కోసము సర్వసుఖాలను, రాజ్యాన్ని వదిలేసుకున్నాడు. కొంతకాలము తండ్రి వృద్ధాప్యాన్ని స్వీకరించాడు. భవిష్యత్తులో తన మాట ఉల్లంఘన జరుగుతుందేమో అని భయపడుతున్న తండ్రి కోసం వివాహం కూడా వద్దనుకున్నాడు. తన సోదరులు చనిపోయినప్పుడు కూడా రాజ్యాన్ని పాలించమని సత్యవతీదేవి ఆజ్ఞాపించినా తన ప్రతిజ్ఞను ఉల్లంఘించలేదు భీష్ముడు. అందుకే భీష్మ ప్రతిజ్ఞ అంత పవర్ఫుల్ అని చెబుతారు. అష్టమనువుల్లో ఒకడు, శౌర్య ప్రతాపంలో అసమానుడు, ప్రతిభ కలిగినవాడు, కురువృద్ధుడు, తెలివైనవాడు అయిన భీష్ముడు మహాభారత యుద్ధంలో నేల కొరిగినప్పటికీ తన మరణానికి తానే ముహూర్తం నిర్ణయించుకున్నాడు. దక్షిణాయనంలో మరణించడం ఇష్టం లేక ఉత్తరాయణం వచ్చే వరకు వేచి చూసి 58 రోజుల పాటు అంపశయ్య మీద ఉండిపోయాడు. ఆ సమయంలో తనను చూసేందుకు వచ్చిన శ్రీకృష్ణుణ్ణి చూసిన ఆనందంలో కీర్తిస్తూ పఠించిందే విష్ణు సహస్రనామాలు. ధర్మరాజు అడిగిన ప్రశ్నలకు చెప్పిన సమాధానమే విష్ణు సహస్రనామ ఉపోద్ఘాతము. అలా తనకు తెలిసిన మొత్తం విజ్ఞానాన్ని ధర్మరాజుకి బోధించాడు. మహాభారతంలో శాంతి పర్వము, అనుశాసనిక పర్వము భీష్ముడి మహావిజ్ఞానానికి నిలువెత్తు దర్పణము. భీష్ముడు మరణించింది మాఘమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే అష్టమి రోజు. ఆ తర్వాత వచ్చిన ఏకాదశిని భీష్మ ఏకాదశిగా, మహాఫల ఏకాదశిగా, జయ ఏకాదశిగా వర్ణించారు. సాధారణంగా విష్ణు సహస్రనామం ఎప్పుడు పఠించినా పుణ్యమే. భీష్మ ఏకాదశి రోజున పఠిస్తే ఆ ఫలితము అనంతము. అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. సిరి సంపదలు కలుగుతాయి. సకల పాపాలు తొలగిపోతాయి. గ్రహ దోషాలు తొలగిపోతాయి. విష్ణు సహస్రనామ పారాయణం చేయలేని వారు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే ఈ శ్లోకాన్ని 3 సార్లు పఠిస్తే విష్ణు సహస్రనామం పఠించిన ఫలితం లభిస్తుంది అని వివరించాడు భీష్ముడు.